ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ ప్రథమోऽధ్యాయః. అర్జున విషాదయోగః. అర్జున ఉవాచ. నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ న చ శ్రేయోనుపశ్యామి హత్వా స్వజనమాహవే. ఓ కేశవ, పెక్కు అపశకునములు కనబడుచున్నవి. యుద్ధమున స్వజన సమూహమును చంపుటచే శ్రేయస్సు కలుగునని అనిపించుటలేదు. న కాంక్షే విజయం కృష్ణ న చ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా. ఓ కృష్ణ, నాకు విజయము కాని రాజ్యము కాని సుఖములు కాని అక్కరయే లేదు. గోవిందా, ఈ రాజ్యము వలన కాని ఈ భోగముల వలన కాని ఈ జీవితము వలన కాని ప్రయోజనమేమి? రేపు ముప్పై మూడు ముప్పై నాలుగు శ్లోకముల గురించి తెలుసుకుందాం. కృష్ణార్పణమస్తు.